నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మున్సిపాలిటీ సమావేశం ఈరోజు 11 గంటలకి ప్రారంభం కావాల్సి ఉన్న 12 గంటలు కూడా ప్రారంభం కాలేదు. ఏమిటో అని చెప్పి సమావేశం గదిలోనికి వెళ్తే ఒకే ఒక కౌన్సిలర్ హాజరయ్యారు, ముగ్గురు మున్సిపాలిటీ ఉద్యోగులు హాజరయ్యారు. మరి ఈ సమావేశం జరుగుతుందా లేదా అనేటువంటి విషయాన్ని పరిశీలించడానికి మరి మున్సిపల్ చైర్పర్సన్ గదిలోనికి రావడంతో చైర్పర్సన్తో మరి మున్సిపల్ కమిషనర్తో పాటు మరో ముగ్గురు కౌన్సిలర్లు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మరి చర్చా వేదిక కొనసాగింది. మరి ఆ తర్వాత సమావేశం ఎందుకు జరగలేదనే విషయంలో చర్చించగా, ఈరోజు రచ్చబండ కార్యక్రమం ఆయా గ్రామాల్లో కొనసాగుతున్న నేపథ్యంలో కౌన్సిలర్లు మొత్తం 24 మంది వైసీపీ కౌన్సిలర్లు ఉండగా ఒక కౌన్సిలర్ మాత్రం హాజరు కావడం, మిగిలిన 23 మంది హాజర్లలో సుజాతమ్మ మరి ముగ్గురు మాత్రము.